ఏంటమ్మా ఏమైంది?
ఏం లేదన్నయ్య, ఏదో కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంటేను.
నీది మరీ చాదస్తమే, గుళ్ళో కంటే చాలు పచ్చి మంచినీళ్ళు కూడా తాగవు. అమ్మాయి వెళ్ళి మంచినీళ్ళు పట్టరా.
వద్దులే అన్నయ్య.
ఏమండి, కనీసం పాలైనా తాగమని బతిమలాడాను, కానీ వినలేదు.
పూజారి ఇంకా రాలేదు, అంతవరకు ఉషా ప్రదక్షిణాలు చేస్తానంటుంది. నేను అక్కడ కూర్చుంటానన్నయ్య.
అలాగే, జాగ్రత్త.
ఆంటీ వెళ్దామండి.
జాగ్రత్త సుమా. ఏమండి, మనం అలా కూర్చుందాం.
ఎక్కడున్నారబ్బా?
ఎన్ని ప్రదక్షిణాలు చేస్తాను మొక్కుందే.
ఓ ఇక్కడున్నారా?
పూజారి ఎప్పుడు వస్తాడో ఏంటో.
పది నిమిషాల్లో వస్తానని చెప్పాడండి.
దీవించండి.
ఎవరయ్యా నువ్వు? ఎప్పుడైనా నా దగ్గర చదువుకున్నావా? నీకు పాఠాలు చెప్పినట్టు నాకు గుర్తులేదు.
నేను మీ శిష్యుని కాదండి, శివభక్తుడిని. పూజారి గారు లేరు, నాకు అవతల కంప్యూటర్ క్లాస్కి టైం అవుతుంది. మిమ్మల్ని చూస్తే పార్వతీ పరమేశ్వర్లా అనిపించారు. మీ దీవెనల కోసం వచ్చాను.
ఇంకా నయం, మా ఫోటోలు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుని దేవుళ్ళ పూజిస్తాను లేదు.
ఎంత మాట అండి.
హలో బుచ్చిబాబు గారు, ఏంటి మా అమ్మా నాన్న మీకు ముందే తెలుసా?
ఏంటి ఈ పుణ్య దంపతులు మీ తల్లిదండ్రులా? మీరెంత అదృష్టవంతులండి. నా కంప్యూటర్ క్లాస్ టైం అవుతుంది, కొంచెం నా పేరు మీద అర్చన చేయించారా ప్లీజ్? వస్తానండి.
అరే అర్చన చేయించమని వెళ్ళిపోతాడేంటి? గోత్రం ఏంటి కనుక్కో.
బుచ్చిబాబు గారు, బుచ్చిబాబు గారు.
ఏంటండి?
మీ గోత్రం?
ఓ మర్చిపోయాను, అమి తుమ్కా బల్లో భాష.
అంటే?
అదేనండి, అమి తుమ్కా బల్లో భాష. మర్చిపోతారేమో, రాసుకోండి. ఉంటానండి, బాయ్.
అమి తుమి బాలో భాష.
అప్పుడేమైంది?
సార్ కొంచెం దీనికి అర్థం చెప్తారా?
ఏమిటమ్మా ఇది? ఓహో ఇదా, ఆమె తుమ్కా బళ్ళో భాష.
అసలు ఇదేం భాష సార్?
ఇది జపాన్ భాష. జపాన్ భాషలో ఆమె తుమ్కా బళ్ళో భాష అంటే ఓ బుద్ధదేవా, ఇండియాని పాకిస్తాన్ బారి నుంచి రక్షించు అని అర్థం అమ్మా.
Thank you sir, కొత్త అర్థం బాగానే చెప్పారు.
అమ్మో ప్రొఫెసర్ గారు, కొంపదీసి నేను చెప్పవలసిన I love you ఆయన చెప్పేస్తారేమో. Good morning sir.
Morning.
Good morning sir.
Good morning.
Usha గారు, అనవసరంగా కంగారు పడకండి. ఇది తీసుకోండి, అర్థం చేసుకోండి.
I love you.
ఇంతకీ ఆ వింత పదానికి అర్థం ఏంట్రా?
రే, అమిత్ తుమ్కా బల్లో భాష అంటే బెంగాలీలో I love you అని అర్థం.
అమ్మో, అంటే ఉషకి మెయిన్ పేరుకేరని తెలివిగా చెప్పావన్నమాట.
యా.
అది చదివి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొస్తే?
రే, తీసుకొచ్చేది పేరెంట్స్ని కాదు, శుభవార్తని. I to love you అని గ్యారంటీగా చెప్పేస్తుంది, చూసుకోండి.
కరెక్ట్. అరే ఉష వస్తుందిరా.
Hello mister Buchibabu.
Hello.
నేను స్ట్రైట్గా పాయింట్కి వస్తాను.
యా చెప్పండి.
నిన్న మీరిచ్చిన లెటర్లో మ్యాటర్ చదివాను.
అలాగా,
మ్యాటర్ చాలా బాగుంది.
Thanks.
Hand writing కూడా బాగుంది.
అదేంటో చిన్నప్పటి నుంచి నాది.
బట్ మీ ఫేటే బాలేదు. నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని మాట కూడా ఇచ్చాను.
అదేంటండి నేను మిమ్మల్ని
అదంతే. Please mister Buchibabu, no more discussion.
ఏమైందిరా? అరే ఏమైందిరా? కథ రివర్స్ అయినట్టుంది. ఏమైందిరా?
ఏం డాడీ డిమ్లైట్ డ్రీమ్సా? రేపటి నుంచి కోర్టు సెలవులు, మా బార్ అసోసియేషన్ వాళ్ళంతా సౌత్ ఇండియా టూర్కి వెళదామంటున్నారు, నన్ను కూడా రమ్మంటున్నారు. మరి వెళ్ళా? ఏం డాడీ I love you చెప్పేశావా? ఏమిటంత డల్గా ఉన్నావు? కొంపతీసి నీ లవ్ ఏమన్నా కాదందా? ఏంటి డాడీ ఇది? మగాడివి నువ్వెందుకు బాధపడతావు? నీలాంటి నిజమైన ప్రేమికుడిని కాదనందుకు ఆ అమ్మాయి బాధపడాలి.
ఇందులో అమ్మాయి తప్పేం లేదు డాడీ. ఆ అమ్మాయికి ఆల్రెడీ ఓ లవర్ ఉన్నాడట.
అంటే ఎవరినో ప్రేమించిన అమ్మాయిని ప్రేమించావన్నమాట. Bad luck. ఆ అమ్మాయికి ఇష్టమైతే తీసుకొచ్చి ఎలాగైనా నీ చేత మూడు ముళ్ళు వేయించేవాడిని. But she already in love. ప్రేమికుడు ప్రేమను గౌరవించాలి. ఈసారైనా లవర్ లేని అమ్మాయిని ప్రేమించు. ఇదిగో నువ్వు ఇలా డీలా పడిపోతే నేను టూర్ని క్యాన్సిల్ చేసుకుంటాను.
వద్దు డాడీ, నా లవ్ ఫెయిల్ అయినందువల్ల మీరెందుకు టూర్ క్యాన్సిల్ చేసుకోవడం?
అయితే నేను టూర్ నుంచి వచ్చేసరికి మంచి గర్ల్ ఫ్రెండ్తో నాకు స్వాగతం పలకాలి. ఓకే?
ఈరోజు మనం హీట్ అనే పాఠం గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. మిస్టర్ వేణు, హీట్ అనే చాప్టర్లోంచి నీకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పు.
సార్, ఈ హీట్ అనే చాప్టర్ వినడం వల్ల బాడీ హీట్ ఎక్కుతుంది, బ్రెయిన్ హీట్ ఎక్కుతుంది. నాకు ఇప్పటికే బాగా హీట్ ఎక్కిపోయింది, చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. సోడా సోడా.
అకుజా, ఇదన్నమాట మీరు చదువుకున్న చదువు. మీరు ఈ జన్మలో బాగుపడరు కానీ వచ్చి సైన్స్ రికార్డులు తీసుకెళ్ళండి.
అలాగే సార్.
సుందరి,
Yes sir.
నీ రికార్డులో బొమ్మలు చాలా బాగున్నాయి కానీ థియరీ ఇంప్రూవ్ చేసుకోవాలి నువ్వు, అర్థమైందా?
అలాగే సార్.
బుచ్చిబాబు, బుచ్చిబాబు,
Sorry sir.
ఏంటయ్యా నిన్ను రెండుసార్లు పిలవాలా?
సారీ.
ఏంటి నా హీట్ పాట విని బాడీ అంతా హీట్ ఎక్కిపోయినట్టు అలా ఉన్నావేంటి?
లేదు సార్, నా మనసు బాగాలేదు.
మనసు బాగాలేదా? క్లాస్లో నెంబర్ వన్ స్టూడెంట్వి, నీ మనసు బాగాలేదంటే నా మనసు బాగాలేదా? Very bad. ఇదిగో తీసుకో, వెళ్ళి. ఆ ఉషా,
Yes sir.
Congrats, నీకు రికార్డులో రికార్డ్ బ్రేక్ మార్క్స్ వచ్చాయి.
Thank you.
Keep it up.
Thank you sir.
Padma,
Sir.
Padma, నీ రికార్డ్ చూశాను, చాలా న్యూసెన్స్గా ఉంది.
Sir.
ఫిగర్స్ బాగాలేదు, థీరీ బాగాలేదు.
Sorry sir.
నాకు సారీ చెప్పి ఏంటి లాభం? నీ రికార్డే ఇలా కాశ్మీర్లాగా అల్లకల్లోలంగా ఉంటే మిగిలిన వాళ్ళ రికార్డ్స్ ఆఫ్ఘనిస్తాన్లా ఉంటాయి. ఇక్కడి నుంచి అయినా బాగా రాయి.
అలాగే సార్.
వెళ్ళు.
ఏంటి పద్మ, ఫిజిక్స్ రికార్డ్ అంతా పిచ్చిగీతలు గీసావా?
అదే నే నాకు అర్థం కావడం లేదు. వెంకట్తో లవ్లో పడ్డప్పటి నుండి మనసు మనసులో ఉండట్లేదు. అయినా నేను నీలా క్లవర్ కాదు కదా, లవరుండి కూడా బాగా చదవడానికి.
చా నోర్మి, నాకు లవరేంటే?
మరి బుచ్చిబాబుతో లవరున్నాడని చెప్పావు?
ఓ అదా, నేను ప్రేమించడం లేదని చెప్పాననుకో, ఏంటి ఎందుకు, నాకు చదువు లేదా సంస్కారం లేదా అంటూ తెగ విసిగిస్తాడు. That love పేరుతో నా చదువుని మనసుని డిస్టర్బ్ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అంటే లేని లవర్ని క్రియేట్ చేసావన్నమాట.
యా,
పాపం బుచ్చిబాబు.
అమ్మో దొంగ, ఇంతుందా? ఇప్పటిదాకా నాకు మూడవుట్లు నైట్ అవుట్లు, ఇప్పటి నుంచి నీకవుతాయి.
అమ్మా ఉషా, నీకేదో బొకే వచ్చిందిరా.
ఎవరు పంపించారు?
నాకేం తెలుసు ఎవరు పంపించారో ఏమో, నీకు తెలిసిన వాళ్లే అయి ఉంటారు. గుడ్ నైట్ రా.
ఎవరబ్బా? డియర్ ఉషా, ఈ ఎడబాటు నీకెలా ఉందో కానీ నాకు క్షణమొక యుగంలా ఉంది. కంటికి నిద్ర రాదు, మనసుకి శాంతి లేదు, గుండెలో గుబులు, ఎదలో సెగలు. త్వరలోనే వచ్చి నీ ఎదను వాలి సేద తీర్చుకుంటా. ప్రేమతో నీ ముద్దల ప్రియుడు.
ఏంటి, నీ లవర్ నుండి బొకే వచ్చిందా?
అవునే, ఆ బొకేని బుచ్చిబాబే పంపించుంటాడా నా అనుమానం.
కొంపతీసి మన మాటలు వినలేదు కదా?
ఎక్స్క్యూజ్ మీ, ఇది పట్టుకోండి, ప్రసాదం అండి.
ఏంటిది? దేనికి?
మీ ప్రేమ ఫలించి మీ లవర్తో కలిసి నిండు నూరేళ్లు జీవించాలని జీసస్ నుంచి ఆ జగన్మాత వరకు పేరు పేరున అందరినీ వేడుకున్నాను. ఉషా గారు, మీరేమనుకునంటే ఓ చిన్న రిక్వెస్ట్. మీరు నన్ను చూసినా చూడకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. ఓకే, వస్తాను. ఉషా గారు, మరొక్క మాట, మన ట్రయాంగులర్ లవ్ స్టోరీ గురించి అఫ్కోర్స్ మీరేమీ అనుకోకపోతే ఆ రోజు పడుకునే ముందు లైట్ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆలోచించండి ప్లీజ్. బాయ్, ఉంటాను.
డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం యాక్షన్ అండ్ రియాక్షన్ అనే పాఠం చెప్పుకుందాం. యాక్షన్ అంటే ఏమిటి? ఫోన్ ఏదో రింగ్ అవుతుంది. సెల్ ఫోన్ ఎవరిదిరా స్టూపిడ్?
మీదే సార్.
నాదా?
కాకపోతే మాదా? అసలు క్లాస్ రూమ్లో సెల్ ఫోన్ ఏంటి సార్? మాకెంత డిస్టర్బెన్స్ ఒకసారి ఆలోచించారా మీరు?
సారీ, నా ఇంకెప్పుడు అలా చేయను.
సరే మాట్లాడండి.
హలో, ఎవరు? చల్లా కాలేజ్ స్టూడెంట్ రమణీయ. ఏంటి వేణు కావాలా? ఈ టైంలో క్లాస్లో ఉంటాను, నీ నంబర్కి ఫోన్ చేయని చెప్పాడా? ఒరేయ్, ఈ ఫోన్ నీకేరా, నీ గర్ల్ ఫ్రెండ్ అని ఫోన్ చేయమని నా నంబర్ ఇస్తావరా నువ్వు?
ఏదో జస్ట్ అడ్జస్ట్మెంట్ సార్.
తీసుకా.
అలా ఏ రమణ డార్లింగ్, ఉన్నాడు ఉన్నాడు, క్లాస్ చెప్తున్నాడు. ఆ బోరెత్తిపోతుంది.
రైట్ చాలా రైట్ రైట్ బయటికి.
ఒక నిమిషం లైన్లో ఉండు. హలో, ఓకే డాల్, ఈవినింగ్ tank bund దగ్గర.
Useless fellow. ఇది వాడి యాక్షన్, నా రియాక్షన్.
ఉషా, ఆ అబ్బాయికి ఏదో పూల తోట ఉన్నట్టుందే, రోజుకో పూల ప్యాకెట్ పంపిస్తున్నాడు.
పూల ప్యాకెట్టా?
మరేమంటారు, ఫ్లవర్ బొకేనా?
ఆ అబ్బాయి అంత ప్రేమగా పంపిస్తే విసిరేస్తావేంటి?
ఆంటీ,
ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నట్టున్నాడు. ముందు ఆ అబ్బాయి ఎవరో తెలుసుకో, తర్వాత కోప్పడదు గాని.
బుచ్చి, నీ బండారం రేపు బయటపడుతుంది. బుచ్చిబాబున్నాడా?
బుచ్చిబాబుతో నీకేం పని?
చెప్తాను, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి.
ఏంటి అంత సీరియస్గా ఉన్నావు? ఏం చేశాడు?
ఏం చేశాడా? నిన్న మళ్ళీ బొకే వచ్చింది, పైగా కింద లవర్ అని కూడా రాసింది. హ్యాండ్ రైటింగ్ బట్టి తెలుసుకుందామంటే అదేమో ప్రింటెడ్ మ్యాటర్.
అదిగో మాటల్లోనే వచ్చేశాడు. హలో, ఎవరు?
చెత్త.
ఉషా. ఉషా, నీకేనే ఫోన్, నీ లవరంట.
లవరా? హలో,
హలో ఉషా, నేను నీ లవర్ని. ఎలా ఉన్నావు? ఇంకా బుచ్చిబాబు గారు నీ వెంట పడుతూనే ఉన్నాడా? చెప్పు, లేపేస్తా.
అంత అవసరం లేదు, తను నా వెంట పడ్డం మానేశాడు.
ఏంటండి మీ బుగ్గలు ఎర్రబడ్డాయి, కళ్ళు మెరుస్తున్నాయి. కొంపదీసా ఫోను మీ లవర్ దగ్గర నుంచా? ఓకే, పొద్దున మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను. You continue.
ఏ ఉషా, అది నా వెంకట్ గిఫ్ట్.